వారసులు. వీళ్ళల్లో చాలామందికి తెలియక గొర్రెలు అయిపోతున్నారు. అందుకని అలా అవ్వకూడదంటే, గొర్రె అంటే వాడు దేశద్రోహి అయిపోతాడు. అలా అవ్వకూడదంటే సేవాలాల్ యొక్క హాతీరాం బాబాజీ యొక్క గొప్పతనం చెప్పాలి. చెప్పాలంటే అది పాఠ్యపుస్తకంలో అన్నా ఉండాలి, మన ఇళ్లలో అన్నా ఉండాలి. నాన్న అలా చేద్దాం మనం. నాన్న జై శ్రీరామ్, జై సేవాలాల్, గట్టిగా జై సేవాలాల్.
జై సేవాలాల్,
ఇదిగో కామారెడ్డి నుంచి వచ్చారు. జై శ్రీరామ్, జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
మరి కదా కదా, మరి ఎక్కడి నుంచి?
ఈ గడ్డ మీద నుంచి ఆ గడ్డ.
కామారెడ్డి నుంచి ఒక్క ఫోన్కి ఒక్క మెసేజ్. చూసే పేర్లు చూడండి, వేదమిత్ర, వేదవరత్. నాన్నగారి పేరు ఆర్య సమాజ్ పురోహితులు. అందువల్ల చూసారా పేర్లు, అద్భుతం కదా. మేమేమనుకున్నామంటే అంత దూరం ఏమొస్తారులే అనుకున్నాం, కానీ అసలు మా నమ్మకాన్ని కొంచెం కూడా ఒమ్ము చేయకుండా చాలా సంతోషంగా ఉంది. నాన్న మళ్ళీ మనం కలుద్దాం. నాన్న చాలా సంతోషం, చాలా సంతోషం. నాన్న వస్తారా ఫోటో? నాన్న వేదవ్రత. హరే జై శ్రీరామ్. ఇందాక దీంట్లో ఇది బస్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ చాలా సంతోషం. జై శ్రీరామ్. అమ్మ అమ్మ చాలా సంతోషం. హర్షం అయింది కాబట్టి ఇంకా వర్షం.
దత్తు
సరే సరే
అడుగా సంజయ్ అడిగా
సరే సరే. హరే కృష్ణ. చాలా సంతోషం. ఏం పేరు సార్? అబ్బా ఎంత మంచి పేరు, ప్రేమ మందిరా శ్యామ సుందరా ఇక్కడ ధన సుందరా.
నువ్వే కదా పిలిచావు. ఉన్నాడు లేదు రే, గేటు పెట్టున్నారు.
సరే హరే కృష్ణ. జై శ్రీరామ్. నాన్న కానీ యాక్చువల్గా ఈ ఫోటోలు కూడా అంతులేదే, అంతులేని కదా. మీరు ఎక్కడి నుంచి? ఏం పేరు? ఆనంద్. రెండు వెళ్దాం, మీరు రండి, అక్కడే ఉన్నారు. నాన్న మనకు ఆనందం ఏంటంటే ఇలా కాలు ఇబ్బంది అయినా కళ్ళే లేకపోయినా ఒక్క ఫోన్ కాల్కి వచ్చారు. ఒక్క ఫోన్ కాల్ వాళ్ళ ఖర్చులు పెట్టుకుని. మంగమ్మ లాంటి పేదవాళ్ళు కూడా, ఆవిడ అసలు మామూలు కొట్లాట కాదు, నన్ను తల తినేసింది, తల తినేసింది. ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోను. ఆ గుడి మా గుడి బాగు అయిపోవాలి, మా గుడి బాగు చేయాలి, రా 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 తినేసింది. ఒకసారి చిరాకు వచ్చేది. నెమ్మదిగా ఎక్కడో కష్టపడి ఈవిని ఎలా అయినా వదిలించుకోవాలని వెళ్ళాను. లేదా ఫోన్ చేసి చంపేస్తుంది. వెళ్తే మీరు నమ్మండి, ప్రపంచంలో అతి చిన్న వెంకటేశ్వర స్వామి ఎంత ఉన్నాడు. ఆ చిన్న వెంకటేశ్వర స్వామి, ఓ మట్టి ఎంతో చిన్నది, ఆడ కూర్చుని భజన చేసి ఏదో చెయ్యి వేసాం. కొంత వాళ్ళు స్థలం ఇచ్చారు, బలం ఇచ్చారు. అమ్మ నీ యొక్క పట్టుదల నెరవేరుతుంది తల్లి. గోవిందా.
గోవిందా.
అమ్మా మీకు మంచి మాట ఇస్తున్నారు స్వామి, చెప్పండి.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం నేను ఇప్పిస్తాను ఉచితంగా. దాంతోపాటు ఒక 27 సాలగ్రామాలు నేను ఇప్పిస్తాను. మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. 7 నెలలే టైం ఇవ్వండి, అంతలోపు అన్నీ మీ దగ్గరకు వస్తాయి. కాబట్టి మళ్ళీ ఒక విషయం అందరికీ చెప్తున్నానండి, దేవాలయాల పునర్నిర్మాణం కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఆగమ శాస్త్ర సంబంధించినటువంటి సలహాలు కావచ్చు, ఏ చిన్న విషయమైనా సరే స్వామివారి ద్వారా నన్ను కాంటాక్ట్ అయినట్లయితే నేను ఇప్పటివరకైతే ఇక్కడ ఏ ఛార్జ్ లేకుండా అందరికి ఉచితంగా చేయడం కూడా నేను ఉచితం అయిపోయింది అనుకుంటున్నాను.
ప్రసాద్ గారు
ఇది ఇంకా ఉచితంగానే ఇస్తాను. నాకు కావాల్సిందల్లా ఏంటంటే ధర్మం కాపాడబడాలి తప్ప నేను కాపాడబడటం తలపరం లేదు. నేను నాశనమైనా కానీ ధర్మం కాపాడబడాలి.
ఉన్నారా?
చెప్తానండి. మోహన్ కుమార్ శర్మ. మోహన్ కుమార్ శర్మ. మొబైల్ కొత్తగా తీసుకున్నాను. ఆ మొబైల్ నాకు వద్దు, మొబైల్ నెంబర్ కావాలి.
వీళ్ళకి చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నన్ను ఉండేది ఎక్కడ చెప్ప.
ఆత్మకూరు గణపతి మోహన్ జిల్లా.
చూసారా, ఆత్మకూరులో ఉండటం గొప్ప కాదు, ఆత్మతత్వం తెలియడం గొప్ప. ఏదో బిగ్ హ్యాండ్. ఎక్కడి నుంచి ఇప్పుడు నా సాలగారు ఎక్కడి నుంచి తెచ్చావు? ఇంకేం తెచ్చావు? నాకు లింగ స్వామివారు శివుడిని ఇచ్చారు, గణపతిని ఇచ్చాడు, సాలగ్రామం ఇచ్చాడు. మా దగ్గర మా స్వామివారి కొలువులో ఎవరు లేరో వాళ్ళంతా వచ్చేసారు. ఇప్పుడు ఎక్కడో కష్టపడి పెట్టి ఆ స్థలం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇచ్చేస్తున్నారు. రాముడు 2 సార్లు వచ్చి, వెంకటేశ్వర స్వామి 2 సార్లు వచ్చి స్థలం సరిపోవట్లే, గణపతి 3 సార్లు వచ్చి.
మా కడపలో నా విగ్రహం నేను ఏర్పాటు చేస్తాను.
చాలా చాలా సంతోషం నాన్న. ఇలా అందరూ ఒక్కొక్క చేయి వేస్తే మన ధర్మం అలా నిలబడుతుంది. జై శ్రీరామ్. ఖచ్చితంగా నాన్న చాలా సంతోషం. చిన్నవాడు కానీ పెద్ద వానాపెట్టి కదా, వానాపెట్టి కదా. లైట్ లైన్ నాన్న ఒకసారి.